Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఓ చక్కని రంగుల ప్రేమ కవితతో మీ ముందుకు వచ్చేసాను. కవితలోకి వెళ్ళిపోదాం. ప్రతి హోలీకి నువ్వే గుర్తొస్తావు. ఆ రోజు ఆ వెన్నెల్లో నిన్ను చూసినప్పటి నుండి అంతటా నీ రూపమే మరి. కారుమబ్బులు అలా కమ్మేసుకుంటూ ఉంటే నల్లని నిండైన కురులలో నీవే. తొలకరి చిలిపివాన కురిసే చినుకుల్లో తెల్లని శ్వేతవర్ణంలోనూ నువ్వే. పచ్చని పసరిక అలా గాలికి ఊగుతుంటే ఆ ఆకుపచ్చ రంగు చీరలోనూ నువ్వే. సూర్యోదయపు కిరణాల్లో అరుణిమ వర్ణపు ధగధగల్లో నారింజ రంగు నువ్వే. అలా ఆకాశం కేసి చూస్తే నీలిరంగుతో కళ్ళను కట్టిపడేస్తూ నువ్వే. తులసి కోట ముందు వెలిగే దీపపు వెలుగుల్లో పసిడికాంతిలోనూ మెరుస్తూ నువ్వే. దేవుణ్ణి మొక్కి కళ్ళు మూసుకుంటే గుండ్రని కుంకుమ పెట్టుకొని అమ్మవారిలా నవ్వుతూ ఎదురుగా వచ్చేది నువ్వే. నా వల్ల కాదని ముసుగు తన్ని పడుకుంటే కనురెప్పల చాటున కలల లోకంలో అన్ని రంగుల్లోనూ నువ్వే. ఇక లాభం లేదని ఇక లాభం లేదని పెద్ద పోరాటమే చేశాను. నిన్ను నాతో పట్టేసుకొని వచ్చాను. ఇప్పుడు మన ఇంటి ముందు రంగవల్లి వేస్తూ నువ్వు, ఆ రంగుల్లో నిన్నే చూస్తూ నేను. పిల్లా, హ్యాపీ హోలీ. కవిత నచ్చితే ఒక లైక్, చిన్న కామెంట్, దయచేసి సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు.